ఒక పది నిమిషాలు నా సాక్ష్యాన్ని జ్ఞాపకం చేసి తర్వాత దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. నా పూర్వపు పేరు వెంకట సుబ్బయ్య, మా ఇంటి పేరు పెరుగు, పెరుగు వెంకట సుబ్బయ్య. యాదవులు లేదా గొల్లలు అంటారు. అటువంటి సామాజిక వర్గానికి చెందిన మా తల్లిదండ్రులకు నేను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో జన్మించాను. యేసు ప్రభు అద్భుత రీతిగా తొంభై నాలుగవ సంవత్సరంలో నాకు నూతన జన్మ ప్రసాదించాడు. మా తల్లిదండ్రులకు మేము ఇద్దరు సంతానం. నేను పెద్దవాడిని, మా తమ్ముడు ఉన్నాడు. నేను టెన్త్ అయిపోయిన తర్వాత ఐటీఐ సెకండ్ ఇయర్ నంద్యాలలో చదువుతూ ఉన్నప్పుడు నాకు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ వచ్చింది. నాకు జాబ్ ఇచ్చిన ఆయన, ఇంక ఏం చదువుకుంటావులే పక్కన పెట్టు, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగము, నీకు లక్కు వచ్చే అన్నాడు. విడిచిపెట్టి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నేను హైదరాబాదుకు వెళ్ళాను, బిఎస్ఎన్ఎల్ డిపార్ట్మెంట్. నేను అక్కడికి వెళ్ళిన రాత్రే అక్కడున్న కొల్లిగు కొల్లిగు ఏం చేశాడంటే, నీకు ఉద్యోగం వచ్చింది కదా, నువ్వు జాయిన్ అయినావు కదా, ఈరోజు నీకు క్వార్టరు బీరు బాటిల్ అన్నాడు. ఆ రాత్రి నాకు బీరు మందు క్వార్టర్ మందు తాపాడు. అప్పటి నుంచి నేను తాపడం మొదలుపెట్టిన ఆయనకుంగా. అలా వెళ్ళిన తర్వాత నాకు వ్యసనాలు తోడైనాయి. బీడి తాగే అలవాటు మాత్రం అంతకుముందు నుంచి ఉండే. నేను ఎనిమిది తొమ్మిది తరగతి చదివేటప్పుడే బీడీలు తాకుండా స్కూల్కి వెళ్ళేవాడిని. అలాగ అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు మరిన్ని వ్యసనాలు తోడైనాయి. నేను చిరంజీవి పార్టీ, మళ్ళీ ఇప్పుడు అనుకున్నారు, ఇప్పుడు అట్టడి కుదరవలే. ఒకప్పుడు సినిమా పడిందంటే ఆ రోజే చూడాలా. నా ఉద్యోగం రాత్రిపూట పడుకునేదే నా ఉద్యోగం. పగలంతా సినిమా హాల్లో ఉంటా, రాత్రి డ్యూటీలో ఉంటా. ఇలా కొనసాగుతుండగా ఒక రెండు సంవత్సరాల తర్వాత నా ఉద్యోగాన్ని తీసి ఇంటికి పంపించినారు. నాతో పాటు ఇంకా కొంతమందిని. అది డైలీ బేస్ కింద చేయించే వాళ్ళు. ఒక పెద్ద జీఎం వచ్చి మూడు సంవత్సరాల సర్వీసు ఉంటే ఉంచండి ఇలాంటి వాళ్ళను, తక్కువ అంటే ఇంటికి పంపించండి అన్నారు. నాకు రెండు సంవత్సరాల సర్వీసు ఇంటికి పంపించారు. పెట్టె సర్దుకొని తొంభై మూడవ సంవత్సరం మా ఊరు దుర్వేష్కి వచ్చాను.
వచ్చిన తర్వాత ఆ ఊరిలో ఒక రైతు, ఆయన కింద ఒక వంద మంది లేబర్ ఉంటారు. ఏం వెంకట సుబ్బయ్య, నువ్వు హైదరాబాద్లో ఉద్యోగం చేస్తుంటివే అంటే, అది పోయిందన్న, ఊడిపోయింది, ఇంకా ఇంటికాడ ఉండా అన్నా. ఖాళీగా ఉండవా అంటే అవునన్నా. ఖాళీ ఎందుకుంటావు, నేను నీకు రెండు వేలు ఇస్తాను నెలకు, నువ్వు లేబర్ను తీసుకుని వెళ్ళి పని చేయించు, శనివారం శనివారం వాళ్ళకు డబ్బులు ఇస్తా ఉండు, ఇది నీ పని అన్నాడు. మంచిదిలే, ఏదో ఒకటి దొరికిన మేలే కదా అని నేను చిన్నగా మేస్త్రిగా కుదిరి వెళ్ళిపోయాను. నా అలవాటు ఏమిటంటే ఖచ్చితంగా ఉదయం టీ తాగాలి, టీ తాగిన తర్వాత ఖచ్చితంగా సిగరెట్ తాగాల, తాగకపోతే పానం పోతుంది అన్నట్టు ఉంటుంది. అప్పుడప్పుడు అది ఎట్లా తాగుతానో తెలుసా, ఆ బూడిద కింద రాలిపోను, టీలోనే రాల్పుకొని అప్పుడప్పుడు తాగుతూ ఉంటా. ఒకరోజు నేను ఎస్సీ కాలనీకి వెళ్ళాను. లేబర్ అంతా ఎస్సీ కాలనీలో ఉంటారు. ఎస్సీ కాలనీకి వెళ్ళి ఒక ఇంటి దగ్గర నిలబడ్డా, సిగరెట్ తాగుతూ ఉన్నా. ఆ ఇంట్లోంచి ఒక వ్యక్తి వచ్చాడు. ఏం వెంకట సుబ్బయ్య అన్న బాగున్నావా అన్నాడు. ఆ బాగున్నా అన్నా. సిగరెట్ బల్ల తాగుతున్నావే అన్నాడు. అలవాటైందన్నా అన్న. మంచిది కాదన్నాడు. నాకు తెలుసు అన్నా అన్న అని నాకు యేసుప్రభు గురించి చెప్పటం మొదలుపెట్టాడు. అన్నా యేసుప్రభు నమ్ముకో అన్నా, నీకు నెమ్మది కలుగుతుంది. యేసుప్రభువే నిజమైన దేవుడు, ఆయన నమ్ముకుంటే నరకం తప్పిపోతుంది, ఆయన నమ్ముకుంటే మోక్షం ఉంది అని చెబుతూ నాకు మోషే గురించి చెప్పాడు. అన్నా బైబిల్ గ్రంథములో మోషే అనే ఒక నాయకుడున్నాడు. తన ప్రజలను ఐగుప్తులో నుండి విడిపిస్తూ వాగ్దాన భూమికి నడిపిస్తూ ఉన్నాడు అరణ్యంలో. వారికి అక్కడ నీళ్లు ఆహారం అవసరమై రోజు సనుగుతూ ఉంటే ఒకరోజు తట్టుకోలేక ద్రోహులారా అన్నాడు. నూట ఆరవ కీర్తన ముప్పై మూడవ చరణంలో అతడు తన పెదవులతో కాని మాట పలికెను అని వ్రాసి వ్రాయించాడు దేవుడు. ద్రోహులారా అనటమే దేవుని దృష్టిలో కాని కాని మాట. ద్రోహులారా అంటేనే కాని మాట. అట్లయితే నీ బతుకెట్లుందో ఒకసారి ఆలోచన చేసుకో. దేవుడు నిన్ను ఒప్పుకుంటాడా? యేసుప్రభు నమ్ముకో అన్నా, నీకు నెమ్మది కలుగుతుంది, పరలోకం దొరుకుతుంది అంటుంటే, నాకు తెలుసులేనా మీ యేసు ప్రభు, నాకు తెలుసులే, నేను చదివిన బైబిలు అని చెప్పి వెళ్ళిపోయాను. ఎందుకన్నానంటే నిజంగా నేను బైబిల్ చదివాను. నాకు అంత గుర్తులేదు కానీ ఏడో తరగతి కానీ ఎనిమిదో తరగతి కానీ ఎలా చదివాను, ఎందుకు చదివానంటే మా అమ్మ ప్రార్థనకు పోతూ ఉండేది. ఆమెకు ఆరోగ్యం బాగలేక ప్రార్థనకు పోతూ ఉండేది. పాణ్యములు మా బంధువులు ఉన్నారు, అక్కడ సేవ చేసేవాడు మా మామ. అనారోగ్య కారణాన్ని బట్టి ఆమె అక్కడికి వెళ్ళి వచ్చేది. మా ఇంట్లో అన్ని తీసేసి గుట్లోటివి బాయిలేసి ఇచ్చారు. ఇంకా నన్ను రోజు కూర్చోబెట్టి బైబిల్ చదివించేది. ఒక సంవత్సరం అట్లా జరిగింటుంది. తర్వాత బైబిల్ ఎక్కడికి పోయిందో తెలియదు. ఆ తర్వాత కొంతకాలానికి మా అమ్మ ప్రభు సన్నిధికి వెళ్ళిపోయింది.
ఆ తర్వాత ఇంకా నాకు మరి పరిచయం లేదు, ఇంక మర్చిపోయాను. కాబట్టి నాకు తెలుసు, నేను చదివినాలే, యేసు ప్రభు నాకు తెలుసు అని నేను వెళ్ళిపోయాను. కానీ ఒక నెలన్నర తర్వాత నాలో ఒక ఒత్తిడి దేవుడు మొదలుపెట్టాడు, నన్ను ఆలోచింపజేశాడు. ద్రోహులారా అంటేనే ఎవరో మోషేనంట, ద్రోహులారా అంటేనే అది కాని మాట, దాన్నే దేవుడు ఒప్పుకోలేదంట. అట్లనా, ద్రోహులారా అంటేనే దేవుడు ఒప్పుకోడా? ప్రియులారా, అప్పుడు నా పరిస్థితి ఏమిటి అంటే నెమ్మది ఉండేది కాదు, సంతోషం ఉండేది కాదు, రాత్రులు నిద్ర పట్టేది కాదు. అప్పుడప్పుడు తాగి పడుకుంటే కైపై నిద్ర వస్తుంది. ఆ ఏ రోజైతే నేను తాగలేదో ఆ రోజంతా తెల్లవారులు నిద్ర ఉండదు. తట్టుకోలేక నెమ్మది లేక బీడి వెంట బీడి, దాదాపుగా ఏడు బీడీలు కూడా వరుసగా ఆరిపోకుండా ఆరిపోతుంటే మళ్ళీ కలచడం, అలా తాగాను. కారణం నెమ్మది ఉండేది కాదు. హృదయములో అశాంతి, ఆందోళన, తట్టుకోలేనటువంటి పరిస్థితిలో నేను చచ్చిపోతే బాగుంటుంది అని తీర్మానం చేసుకున్నా యేసుప్రభు ఆ వ్యక్తి ద్వారా నాకు సువార్త వినిపించాడు. ఆ మాట పట్టుకుంది నన్ను, ద్రోహులార అంటేనే దేవుడు ఒప్పుకోడు, అట్లయితే నీ జీవితం ఎలాగుందో ఆలోచన చేసుకో అన్నాడు. నేను ఆలోచన చేస్తే నా జీవితం బాగలేదు, ఏమాత్రము నా జీవితం ఏ కోశానా బాగలేదు, నా మాటలు బాగలేవు, నా చూపులు బాగలేవు, నా ప్రవర్తన బాగలేవు, అరికాల నుంచి తల వరకు నిలువెల్లా చెడిపోయని వాక్యం చెప్తుంది కదా. ఖచ్చితంగా అది నాకు బాగా వర్తిస్తుంది. యేసుప్రభు నమ్ముకోనా నీకు నెమ్మది కలుగుతుంది అన్నాడు. అట్లయితే నేను యేసుప్రభు నమ్ముకోవాలి అని చాలా కాలం ప్రయత్నం చేసిన కానీ ఒక దినం ఇంకా తొంభై నాలుగవ సంవత్సరం మార్చి నెల పద్నాలుగున మా ఇంట్లోనే తలుపులు వేసుకొని ఏడుస్తూ ప్రార్థన చేశాను, పశ్చాత్తాపడ్డాను. ప్రభు ఆశ్చర్యంగా ఆ మరుసటి రోజు నా హృదయం తేలికైపోయింది, నా హృదయంలో గొప్ప నెమ్మది ఏర్పడింది అన్న సంగతి నాకు స్పష్టంగా అర్థమైపోయింది. ఇది మనుషులకు చెప్పటానికి ఏమాత్రం వీలు కాదు. యేసుప్రభులాగా నా హృదయాన్ని మార్చాడు, నాకు నెమ్మది ఇచ్చాడు, సంతోషం ఇచ్చాడు. ఆ పెంతెకోస్తు సంఘంలో నేనుండా మూడేళ్ళుండా. వాళ్ళు ఇంకా సరిగ్గా లేకపోయినందువల్ల కొండజూటూరులో మన అసెంబ్లీ, క్రిస్టియన్ బ్రదర్ అసెంబ్లీ ఉంది. అక్కడున్న పెద్దలు నా గురించి తెలుసుకొని మా ఊరికి వచ్చి ఒకరోజు మా సంఘానికి రండన్నా, సాక్ష్యం చెప్పండి అని చెప్తే నేను వెళ్ళాను.
ఈ మధ్యలో ఒక సంఘటన చెప్పి నేను ముగిస్తా. మా నాన్న కొంత ఆరోగ్యం బాగలేక కోలుకొని బాగానే ఉన్నాడు. అయితే నేనే అన్నం వండాలి, ఆయనకు పరిచర్య చేయాలి, తినిపించాలి, పండబెట్టి ప్రార్థనకి వెళ్ళాలి. అలా వెళ్తూ ఉంటే ఇరుగు పొరుగు వారిని అడిగాడు, మా వాడు ఇలా చేసి నాకు వెళ్ళిపోతూ ఉన్నాడు, రాత్రి ఎక్కడికి పోతున్నాడు మా వాడు అంటే వాళ్ళు చెప్పారు, మీ వాడు వాళ్ళ ఇళ్ళ మధ్యకు ప్రార్థనకు పోతున్నాడు అని చెప్పారు. మరుసటి రోజు రే ఎక్కడికి వెళ్తున్నావు అంటే ప్రార్థనకు పోతున్నా అన్నా. ఏయ్ కుదరదు, మనకు కావలసినన్ని దేవాలయాలు ఉన్నాయి, నువ్వు ఏ దేవాలయానికైనా వెళ్ళి భజన చేసుకో తప్ప వాళ్ళ ఇళ్ళ మధ్యకు ప్రార్థనకు పోతే నేను ఒప్పుకోను అన్నాడు. మరుసటి రోజు యథావిధిగా నేను వెళ్ళిపోయాను. వచ్చేసరికి తాళం వేసుకున్నాడు, కట్టబట్టుకొని వేరే ఇంట్లో కూర్చున్నాడు. నాకు అర్థమైంది పలానా చోట ఉంటాడని. అక్కడికి వెళ్ళేసరికి కేకలేస్తున్నాడు, తిడుతూ ఉన్నాడు, కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నేను వద్దంటే వెళ్తావు పో, నా ఇంట్లోకి రావద్దు అన్నాడు. నేను అప్పుడన్నా, అన్నా నీ ఎదుట బీడి తాగలే, కానీ రోజు నాకు నలభై బీడీలు రెండు సిగరెట్లు ఖచ్చితంగా కావాలి. నీ ఎదుట సారాయి తాగలే, కానీ తాగి పడుకుంటేనే తప్ప నాకు నిద్ర పట్టదు. నీ ఎదుట పాపం చేయలే, నేను పాపానికి పట్టబడి నెమ్మది లేక శాంతి లేక సతమతమై చచ్చిపోదాం అనుకుంటుంటే యేసు ప్రభు నన్ను రక్షించాడు, నాకు నెమ్మది ఇచ్చాడు. నువ్వు ఇంట్లోకి రానిచ్చినా రానీకపోయినా నేను మాత్రం ప్రార్థనకు పోయేదే పోయేదే పోయేదని గట్టిగా చెప్పిన. ఆ ఇంట్లో ఒక పెద్ద ఆవిడ, ఏమోలే సుబ్బరాయుడు, వానికి ఏదో నెమ్మది కలిగింది అంటున్నాడు, పోతే పోనీలు ఇచ్చే తాళం చేతులు అయిపోయింది. ఇంక అప్పటి నుంచి ఇక ఏమనలేదు. అయితే దురదృష్టవశాత్తు ఆయన ఎంత చెప్పినా యేసు ప్రభువును నమ్ముకోకుండానే వెళ్ళిపోయాడు. తర్వాత మా తమ్మునికి సువార్త చెప్పాను, ప్రభు ఆయన రక్షించాడు. ఆ తర్వాత నాకు ప్రభునందు వివాహం జరిగింది. ఇలా ఒక ఐదారు మందిని కలిసి కొండజూటికి ఆరాధనకి వెళ్ళాం. ప్రతి ఆదివారం ఇక అక్కడికి పోవాల్సి ఇష్టం ఏర్పడి మేము అక్కడికి వెళ్ళాం. ఒక సంవత్సరం తర్వాత వారు మా ఆసక్తిని చూసి సుజ్ఞానం గారు అని, అలాగే రాజన్న గారు అని కొండూరు స్థానిక సంఘం ద్వారా మా ఇంటిలో ఆరాధన ప్రారంభించారు. ఒక సంవత్సరం తర్వాత ఒక రూమ్ తీసుకుని ఆరాధన చేశాం. ప్రతి వీధిలో నేను సువార్త ప్రకటించాను. మా ఊరిలో అనేక మంది సేవకుల్ని పిలిపించి సువార్త ప్రకటిస్తుండగా చాలామంది గొల్లుళ్ళు, బోయలు, సాకులు, వడ్డేళ్ళు, తెలుగోళ్ళు, ఉప్పరోళ్ళు, ఇలాగ అనేక మంది అనేక కుటుంబాలు రక్షించబడ్డాయి. ఇప్పటికి దాదాపుగా తొంభై మందికి బాప్తిస్మం నా తర్వాత ఇవ్వటం జరిగింది. ప్రస్తుతం నలభై మంది ఆరాధన చేస్తున్నాం, ఇరవై మంది సోదరులు, ఇరవై మంది సోదరీలు. రెండు వేల ఎనిమిది ఏప్రిల్ ఇరవై రెండున ప్రభు పిలుపుని బట్టి ఆయన పనికి సంపూర్ణంగా అర్పించుకొని ముందుకు సాగుతున్నాం. నాకు ఒక కుమార్తె, వివాహమైంది. బాబు బీటెక్ చదువుతున్నాడు. దయతో మా కొరకు, మా కుటుంబం కొరకు ప్రార్థన చేయవలసిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాం.